ప్రభుత్వ ఉద్యోగస్తులంటే ఎందుకంత భయం? బ్యాలెట్ ఓట్లు తమకు వ్యతిరేకంగా వేస్తారని ఉద్దేశపూర్వకంగానే గందరగోళం సృష్టిస్తున్నారా? తమ ఓటు హక్కు ఎక్కడ ఉందో తెలుసుకోలేక అసహనానికి గురై ఓటు వేయకుండా వెళ్లేలా చేస్తున్నారా అంటే అవుననే చెబుతున్నారు ఉద్యోగస్తులు. ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లు నెరవేర్చకపోవడం, ఉద్యమాలు, ధర్నాలను అణిచివేసి కేసులు పెట్టడంతో ప్రభుత్వంపై ఉద్యోగులు వ్యతిరేక భావంతో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు తమకు ఓటు వేయరనే బలమైన అనుమానంతో ఓటు వేయకుండా చూడాలని తమను గందరగోళానికి గురి చేస్తున్నారని ఉద్యోగస్తులు ఆరోపిస్తున్నారు. ఉద్యోగస్తులు ఎక్కడైతే ట్రైనింగ్కు వెళ్లారో అక్కడే ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఇక్కడ ఉద్యోగుల పేర్లు ఓటర్ జాబితాలో కనపడకపోవడంతో కొంతమేర ఆందోళనకు గురయ్యారు. ఈ విషయాన్ని ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ పట్టించుకోకపోవడంతో అసహనం వ్యక్తం చేశారు. ఇన్ని సంవత్సరాల ఉద్యోగ జీవితంలో తమకు ఇలాంటి అనుభవం ఎప్పుడూ ఎదురుకాలేదని, ఇక తాము ఓటు ఎందుకు వేయాలంటూ అధికారులను నిలదీశారు.
ఇక్కడనే ఓటుకు అప్లై చేశాను సార్, పోస్టల్ బ్యాలెట్ కోసము. ఈరోజు నంద్యాలకు ట్రైనింగ్ ఉంటే ఆ ట్రైనింగ్కి వెళ్ళి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సాయంత్రం 3 గంటలకు ఓటు వేపిస్తామని చెప్పారు సార్. ఓటు వేపిస్తామని చెప్పిన తర్వాత పోతే ఆ లిస్టులో మా పేరు లేదు. డ్యూటీలో ఏమో ఎవరి పేరు మిస్ కాలే ఒకటి, కానీ ఓట్ల లిస్టులో చాలామంది పేర్లు మిస్ అయినాయి. ఎట్లా మిస్ అవుతాయి? ఒకసారి పోయి వేయడమే కష్టంగా ఉంటుంది ఓటు. రెండోసారి మూడోసారి ఏ విధంగా తిరుగుతారు? మళ్ళీ రెండోసారి అప్లై చేసి మళ్ళీ వేయడానికి మళ్ళీ ఇంకొక రోజు పోయి ఈ ఎండలకు ఏ విధంగా తిరుగుతాం సార్? 47 డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంది. ఎన్నిసార్లు తిరుగుతాం ఓటు కోసం? ఏం అధికారులు ఏం మాత్రం రెస్పాండ్ కావడం లే.
మీ పేరు?
నా పేరు సార్, సార్, నేను జిల్లా పరిషత్ హై స్కూల్ శ్రీశైలంలో పనిచేస్తాను sir, school assistant Hindi sir.
ఒక నిమిషం. మీకు ఇప్పుడు ఒక నిమిషం.
నాకు నంద్యాల అయిపోయి వచ్చింది సార్. శ్రీశైలం కాన్స్టిట్యున్సీలో ఓటు ఉంది సార్ నాకు. నాది సొంత డ్యూటీ సార్ నాది. నేను శ్రీశైలం జిల్లా పరిషత్ హై స్కూల్లో పనిచేస్తాను. నాకు డ్యూటీ వచ్చేసి నంద్యాల వచ్చింది సార్, నంద్యాల కాన్స్టిట్యున్సీ.
ఆత్మకూరులో పార్లమెంట్ అభ్యర్థికి సంబంధించిన ఓటర్ల కవర్లు తక్కువ వచ్చాయని ఉద్యోగులు ప్రశ్నించడంతో దాదాపు గంటపాటు పోలింగ్ నిలిచిపోయింది. ఉద్యోగస్తుల ఆందోళన వద్దకు ఎన్నికల అధికారిని చేరుకొని వారికి సర్ది చెప్పేందుకు ప్రయత్నించినప్పటికీ వారు వినకపోవడంతో కొంత ఆలస్యం నెలకొంది. తమ ఓటు హక్కు ఏ కేంద్రంలో ఉందో తెలుసుకునేందుకు అటు ఇటు తిరగడానికే సమయం గడిచిపోయిందని కొంతమంది వెనుదిరిగి వెళ్ళిపోయారు. పోస్టల్ బ్యాలెట్ రోజున పీఓ, ఏపీఓలకు శిక్షణ ఇవ్వడంతో మొదటి రోజు మధ్యాహ్నం వరకు సమయం గడిచిపోయింది.
ఆత్మకూరు టౌన్లోని డీపాల్ హై స్కూల్లో ఈరోజు ఓపీఓలకు కేటాయించిన ఫెసిలిటీ సెంటర్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రాసెస్ ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదని ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. చాలామందికి కూడా డ్యూటీలు పడిన వాళ్ళకు ఇక్కడ ఓటు హక్కు లేదని వెనక్కి పంపిస్తున్నారు. అలాగే ఓటింగ్ ప్రాసెస్ మొదలవక ముందే బ్యాలెట్ బాక్సులకు తాళం చేసి లక్క వేసి సీల్ వేయకుండా కేవలం ఒక చిన్న గడ పెట్టి ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఒక గంట వరకు ప్రాపర్ పద్ధతిలో కవర్స్ ఇస్తూ ఓటింగ్ ప్రాసెస్ జరిపారు. తర్వాత ఇన్నర్ కవర్ షార్టేజ్ వచ్చిందని కేవలం మేజర్ కవర్లో పెట్టించి డిక్లరేషన్, పోస్టల్ బ్యాలెట్ రెండు కూడా ఒకే దాంట్లో పెట్టించి సీల్ చేయించి లోపల ఇచ్చారు. ఇప్పటికే దాదాపు 20 మంది వేశారు. ఇలాంటి అలాగే డిక్లరేషన్ మీద గైడెడ్ ఆఫీసర్లు సంతకం పెట్టారు. సీలు వేయలేదని చాలా ఉపాధ్యాయులు ఫిర్యాదు చేస్తున్నారు. కాకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి మోడల్ కండక్ట్ ప్రకారము, మోడల్ డెమో ప్రకారము పోస్టల్ బ్యాలెట్ ప్రాసెస్ జరగకుండా చాలా అన్యాయంగా అక్రమంగా నిలుస్తున్నారు. వ్యయ ప్రయాసాలు కోరి 170 కిలోమీటర్ల చాగలమర్రి నుంచి కూడా ఉద్యోగ ఉపాధ్యాయులు వచ్చినారు సుదీర్ఘ ప్రాంతాల నుంచి. వాళ్ళు వేసిన ఓటుకు వ్యాలిడిటీ లేకపోతే ఈ వ్యయ ప్రయాసాల గురించి ప్రజాస్వామ్యం కల్పించిన హక్కులు కోల్పోయిన అవుతారు. కాబట్టి ఇప్పటికైనా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు తక్షణమే స్పందించి ఇక్కడ ఎలక్షన్ ప్రాసెస్ను సరిచేసి తక్షణమే కవర్ షార్టేజ్ను ఫుల్ఫిల్ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరపాల్సిందిగా కోరుతున్నాం సార్. దాదాపు 70 నుంచి 80 మంది సార్ సింగిల్ బిగ్ కవర్లో మాత్రమే డైరెక్ట్ బ్యాలెట్ పేపరు డిక్లరేషన్ పెట్టి ప్యాక్ చేసి లోపలేశారు. రేపు టెక్నికల్గా కౌంటింగ్ ఏజెంట్ రిజెక్ట్ చేస్తే దీనికి ప్రత్యామ్నాయం ఏంటి చెప్పండి. కాబట్టి ఆ ఓట్లకు కూడా ప్రత్యామ్నాయంగా రేపు కానీ ఎల్లుండి కానీ లేవైతే ఈ రోజు తక్షణమే మరొకసారి అవకాశం కల్పించాలని కోరుతున్నాం సార్.
వాళ్ళు ఆరోపించిన విధంగా మార్నింగ్ నుంచి సక్రమంగానే జరుగుతుంది. ఒక తహసీల్దార్, ఇద్దరు తహసీల్దార్స్ కూడా ఇక్కడే ఉన్నారు.
మీరు అటుకోండి, మేడం గారు చెప్పే చెప్తారు, మీరు అటుకోండి. చెప్పారు కదా మీరు, ప్లీజ్ అటుకోండి,
తహసీల్దార్స్, ఇద్దరు తహసీల్దార్స్ కూడా ఇక్కడ ఒక పోస్టల్ బ్యాలెట్ తహసీల్దార్ గారు డిజిగ్నేటెడ్, ఇంకో తహసీల్దార్ ఆత్మకూరు తహసీల్దార్ గారు ఉన్నారు.
చెప్పిస్తారు మేడం.
అయితే వాళ్ళు ఆరోపించిన విధంగా అంటే లాక్ అయితే వేశారు. తర్వాత కవర్స్ కూడా సఫిషియెంట్గానే ఉన్నాయి. ఈ లాస్ట్ మినిట్లో కవర్స్ లేవని డిక్లరేషన్ అవన్నీ పెట్టాము అని అంటున్నారు, వీళ్ళు అన్నారు. అయితే దాని మీద తహసీల్దార్ దగ్గర నుంచి ఒక సంజాయిషీ తీసుకొని దాని మీద ఏదన్నా ఉంటే చర్య తీసుకుంటాం.
మేడం, కొంతమంది ఓటు లిస్టులో ఓటర్ల పేరు నమోదు లేదు, వాళ్ళు ఓటు హక్కు
ఓట్లు లేవంటున్నారు కదా మేడం.
లేదు లేదు, అలాంటి వాటికి కూడా మేము క్లియర్గా చెప్పాము.
వినియోగించుకోలేకపోయారని చెప్పారు.
ఏమనంటే ఓటర్స్ లిస్ట్ కాదు, ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందనంటే డిస్ట్రిక్ట్ వైజ్గా చేంజెస్ జరిగినాయి, అలాగే కాన్స్టిట్యున్సీ వైజ్గా చేంజెస్ జరిగినాయి. అంటే ఇక్కడ ఓటర్స్ అక్కడ డ్యూటీల్లో ఉన్నారు కాబట్టి దానికి కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎక్కడైతే వాళ్ళు ట్రైనింగ్కి వచ్చారో అక్కడ వాళ్ళు ఏదన్నా ఓటర్స్ లిస్ట్లో, ఓటర్స్ లిస్ట్ అంటే మీన్స్ ఎనెక్జర్ 4లో లేనప్పటికీ కూడా వాళ్ళకి బ్యాలెట్ అన్నది ఇచ్చి వాళ్ళతోటి ఓటు కూడా చేయించమని చెప్పారు. దాని ప్రకారంగానే ఇప్పుడు చేయిస్తానే ఉన్నాము, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు.
నంద్యాల నంద్యాల టీచర్లు వచ్చారంట మేడం. వాళ్ళు అక్కడ పేరు లేదంటున్నారంటే ఇక్కడ మీరు మిమ్మల్ని అడిగితే ఇక్కడ వాళ్ళు గర్ల్స్ హై స్కూల్ అక్కడ చేంజ్ చేస్తారంట. మీరు కనీసం స్పందించడం లేదు, ఓటర్ లిస్టులో మా పేరు ఉందో లేదో అంటున్నారు.
లేదు లేదు లేదు, నేను చెప్పాను, ఇప్పుడే చెప్పాను. అంటే టీసీ జరుగుతూ ఉంది, టీసీ జరుగుతుంటే బయటకు వచ్చి చెప్పాను.
ఇప్పుడు ఓట్లు జరిగాయి మేడం, అవి కౌంటింగ్కి వస్తే రావా? ఓట్లు జరిగాయి.
వాళ్ళ డౌట్ వినిపిస్తుంది.
మేడం, ఇప్పుడు కౌంటింగ్ టైంలో కవర్స్ కౌంట్ చేస్తారు కదా, రెండు ఒకే దాంట్లో కవర్లు పెట్టినారు అనేది ఇప్పుడు సమస్య.
అంటే వాళ్ళు డౌటు
టెక్నికల్ ఇష్యూ వచ్చి దాన్ని రిజెక్ట్ చేసే అవకాశం ఉందనేది వాళ్ళ ప్రాబ్లం.
అని అంటున్నారు.
దాని విషయం.
కానీ ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్పే దాని ప్రకారం అయితే మరి ఇది చేస్తున్నారు, బాగానే చేసాము, లాస్ట్ మినిట్ దాకా చేసాము. జస్ట్ ఇప్పుడు 1 or 2 అని అన్నారు. దాని గురించి మరి పై అధికారులు కూడా ఇది చేస్తారు. ఓకే.